Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొన్న 23వ తారీఖున బయలుదేరామండి. 23వ తారీఖు బస్కి వెళ్ళాము. అందరూ కూడా పుష్ బ్యాక్ బస్సులండి, ఆర్టీసీ బస్సు 2700 అండి ఒక ట్రిప్కి. ఇక్కడి నుంచి తుని నుంచి ఫస్ట్ వచ్చేసరికి నైట్ ఈవినింగ్ 6:30 కల్లా స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయ్యి బస్సు అయితే తెల్లవారి ఉదయం 5 కల్లా చేరుకున్నామండి వరంగల్లో. భద్రకాళి ఫస్ట్ అక్కడ దిగామండి, బస్ దిగాము. బస్ దిగిన వెంటనే అక్కడ 30 రూపీస్ అండి. వాష్రూమ్స్ ఉన్నాయి, అక్కడ స్నానాలు అయితే చేసేసామండి. స్నానం చేసి భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి పక్కనేనండి 1000 స్తంభాల గుడి, ఆ గుడి దర్శనం చేసుకున్నామండి. అక్కడి నుంచి రాజరాజేశ్వరి ఆలయం రాజన్న గుడికి వెళ్ళామండి, వేములవాడ. అక్కడ దర్శనం చేసుకోవడానికి అయితే 4 అవర్స్ పట్టిందండి టైం అయితే మాత్రం. భద్రకాళి టెంపుల్లో అయితే మాత్రం ఫస్ట్ మాకే దర్శనం అండి, కాబట్టి అక్కడ ఎంతో టైం పట్టలేదు. ఇక్కడైతే మాత్రం చాలా ఇబ్బంది పెట్టారండి. క్యూ లైన్లు 4 లైన్లు ఉన్నాయండి. ఇది కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి అండి. ఇది చాలా బాగుందండి. ఇక్కడ కూడా దర్శనం చాలా ఎర్లీగానే అయిపోయిందండి. లాస్ట్ టైం ఈవినింగ్ 4కి వెళ్ళామండి, ఇంకా 4:30 అయితే క్లోజ్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. వేములవాడ రాజన్న గుడి అయితే మాత్రం అసలు నీట్నెస్ అయితే లేదండి. గుడి అయితే లోపల అయితే స్వామి గుడి అయితే గర్భగుడి అంతా బాగానే ఉందండి. కానీ అక్కడ వేములవాడ గుడి దగ్గర అయితే మాత్రం అసలు బయట అయితే బాగోలేదండి. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా అసలు ఎటు వెళ్ళాలి ఏంటి, క్యూ లైన్లో ఉన్న వాళ్ళని దారి తప్పించేసారని చాలా ఇబ్బంది పెట్టేశారు. దర్శనం చేసుకున్నాక మళ్ళీ బయలుదేరేసాము. ఆ నైట్కి వచ్చేసరికి ధర్మపురి వెళ్ళామండి. ధర్మపురి వెళ్ళి ధర్మపురి నరసింహ స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. అక్కడి నుంచి నైట్ 12:30 1 కల్లా చేరుకున్నామండి కాళేశ్వరము. చేరుకుని తెల్లవారి 3 కల్లా స్నానాలు కానీ బయలుదేరాము. ఆటోకి 50 రూపాయలు తీసుకున్నారండి. ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ స్నానాలు చేసేసుకొని మా పెద్దలకందరికీ కూడా, మా అత్తింటి తరపు పెద్దలందరికీ, మా అత్తగారికి, మామగారికి, మా అమ్మగారికి, మా తమ్ముడికి అందరికీ కూడా పిండ ప్రదానం అయితే చేసేసుకున్నాం. చేసేసుకొని దర్శనం చేసుకోవడానికి గుడికైతే బయలుదేరామండి. గుడి దారికి బయలుదేరాము. అక్కడి నుంచి అక్కడైతే వీడియో ఇంక తీయలేదండి. అక్కడ కూడా టైం పట్టింది దర్శనం. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. మహా కాళేశ్వరుడిని, ముత్తేశ్వరుడిని దర్శనం చేసేసుకొని ఇక్కడ మళ్ళీ గుడికి వచ్చామండి. రామప్ప టెంపుల్ అండి. రామప్ప టెంపుల్లో దర్శనం చేసేసుకొని మళ్ళీ బయలుదేరేసామండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.